ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వారాహి అమ్మ మనకు అందించబోయేటువంటి అమ్మ వాగ్దానం వినే ముందు శ్రీ వారాహి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ సిద్ధాంతి సీతారామరాజు గారు. Phone number 9000556240. ఇప్పటి వరకు మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని ఉంటారు. మీరు కోరుకున్న మార్పులు మీ జీవితంలో జరగలేదని మీరు అసంతృప్తితో ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైనా సరే, భార్యాభర్తల మధ్య సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం, ఇలా మీ సమస్యలు ఏవైనా సరే ఫోన్ కాల్ ద్వారా గురువుగారిని సంప్రదించండి. వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజుల్లోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కి 100% జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి 9000556240కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ మరియు పురుషుల వశీకరణ కూడా 100% జరపబడును. మాకున్నటువంటి ఎన్నో రకాల సమస్యను కూడా గురువుగారు తీర్చారండి. ఖచ్చితంగా నమ్మకంతో స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇక వీడియోలోకి వచ్చేస్తే, నా మీద భక్తి నిజమైతే చూడగానే ఈ వారాహి అమ్మ చెప్పేది వినమ్మ. నీ ఎన్నో రోజుల తీరని ఆశ ఈ పంచమిలోగా తీరుతుంది, ఇప్పుడే వినుతల్లి అని చెప్పి వారాహి అమ్మ తెచ్చిన ఈ వాగ్దానం ఎలాంటి ఒక కొత్త అద్భుతాన్ని మన జీవితంలో చూపిస్తుందో అమ్మ మాటల్లోనే విందాం. తల్లి, చాలా కాలంగా నువ్వు కోరుకున్న కోరిక తీరలేదని నా దగ్గర ఎప్పుడూ మొక్కుతూనే ఉన్నావు. నన్ను ఎంతగానో వేడుకుంటున్నావు. నన్ను కోరుకుంటూ నువ్వు మొక్కే ఈ మొక్కులు, నువ్వు ప్రాధేయపడుతున్న ఈ విషయం నాకు తెలుసు. కానీ ఎందుకమ్మా నన్ను అన్నీ వింటున్నా కూడా ఈ భక్తురాలి మీద నీకు కరుణ కలగలేదా అని ఎంతగానో నా దగ్గర బాధపడుతున్నావు. నా బిడ్డ నా దగ్గర బాధపడుతుంది అంటే నా సాయి శక్తుల నా శక్తినంతా దారబోసి నిన్ను నేను కాపాడుకుంటానమ్మా. నీ బాధని తీర్చేస్తాను. నీ మీద కరుణ చూపకుండా ఇంకెవరి మీద చూపిస్తాను చెప్పు. నువ్వు ఇలా ఆలోచించడం మానుకో. ఎందువల్ల అంటే నీ వారాహి అమ్మ అనుగ్రహం పరిపూర్ణంగా నీ మీదే ఉంటుంది. భక్తిగా నా మీద ఇష్టంగా ప్రేమతో నన్నే నమ్ముకొని నా పాదాల దగ్గరే నువ్వుంటూ నన్నే నువ్వు మొక్కుకుంటూ పూజించుకుంటూ వేడుకుంటూ బాధపడుతూ ఉన్న నా బిడ్డ కష్టాన్ని నేను తీర్చలేనా?
నన్ను నమ్ముకొని నా మీదే ప్రాణం పెట్టుకున్న నీకు అన్యాయం చేస్తానా? కోరిక తీర్చకుండా ఉంటానా చెప్పు? తప్పకుండా తీరుస్తాను. నేను ఇప్పుడు కాదు, 100 ఏళ్ల ముందే చెప్పాను. నా ఎదుట నిలబడి నీ కన్న తల్లితో ఏ విధంగా అయితే మాట్లాడతావో అదే విధంగా నీ సమస్యని, నీ కోరికని, నీ బాధని నాతో చెప్పుకో, నేను నీ కోరికను తీరుస్తాను అని నీకు వాగ్దానం ఇచ్చాను కదా. తీరుస్తాను అని కూడా నీకు వాగ్దానం ఇచ్చాను. అలాంటప్పుడు నేను నీ కోరికను ఎలా తీర్చననుకుంటున్నావు? అప్పుడు ఇలాంటి ఆలోచన ఏమీ పెట్టుకోవద్దు. నీకు నీ ఆశ తీరాలి, నువ్వు కోరుకున్నది నెరవేరాలి అని నీలో ఆశ, తాపత్రయం నీలో ఉండటం సహజమే. ఈరోజు జరుగుతుందా, రేపు జరుగుతుందా అని ప్రతిరోజు నువ్వు పోరాడుతూ ఎదురు చూస్తున్నావు. అమ్మా వారాహి అమ్మా, నన్ను రక్షించకుండా పోతావా అని ఎదురు చూస్తున్నావు. నన్ను నువ్వు వేడుకునే ప్రతిసారి కూడా నీలో ఆవేదన, నీలోని ఆశ ప్రతి ఒక్కటి నాకు తెలుస్తుంది. తప్పకుండా ఈరోజు చెప్తున్నాను, వచ్చే పంచమిలోపు నీ కోరిక తీరుతుంది. మంచి శుభవార్త వినబోతున్నావు. ఈ పంచమిలోపు మంచి సంకేతం కూడా నీకు అందిస్తాను. మంచి శుభ శకునాలు నీకు అందజేస్తాను. ఈ పంచమికి నీకు ఖచ్చితంగా నువ్వు అనుకున్నది సాధించగలిగే విజయాన్ని నీకు అందిస్తాను. అలాంటి బాధ్యత నేను తీసుకుంటాను తల్లి. ఎలాంటి ఆందోళనలు, ఆలోచనలు పెట్టుకోవద్దు. నా బిడ్డగా నువ్వు ఎప్పుడూ ఆనందంగా ఉండాలి. నీకు ఎలాంటి శత్రుత్వం లేకుండా, నీకు ఎలాంటి అపజయం లేకుండా చేస్తున్నాను. కాబట్టి నువ్వు ఆనందంగా ఉండు. నీకు దిగులెందుకు చెప్పు? ఇక నువ్వు చేయాల్సింది ఒకటే ఒకటి. నువ్వు ఏ పని మీదైతే దృష్టి పెడుతున్నావో, నీ కోరిక తీరాలని నువ్వు ఆశపడుతున్నావో, ఇక నుంచి నువ్వు పరిపూర్ణంగా దానిలోనే ఆలోచించు. నీ జీవితం మీద, నీకు కావలసిన వాటి మీద నిర్ణయం తీసుకోవాల్సిన బాధ్యత నీకే కదా ఉంది. నువ్వు ధైర్యంగా ఎలాంటి సంక్షోభం లేకుండా ఇది నాకు మంచి జరుగుతుంది అన్నప్పుడు ఒక్క అడుగు ముందుకేసి దానిని తప్పకుండా చేపట్టు. నీకు నేను ధైర్యంగా అండగా నిలుస్తాను. నీ వారాహి అమ్మని ఎప్పుడూ కూడా నేను నీతోనే ఉంటాను. ఏది కూడా మంచిగా, న్యాయంగా, నిజాయితీగా చేసే దాంట్లో నా హస్తం ఎప్పుడూ ఉంటుంది. నా హస్తాన్ని నీకు అభయహస్తంగా అందిస్తున్నాను. ఇందులో ఎలాంటి సందేహం వద్దు. నీ వారాహి అమ్మ హస్తానికి మించినటువంటిది నీకు ఎవరి ఆదరణ, దయ, అలాగే రక్షణ ఏం అవసరం లేదు. అన్నీ నీ వారాహి అమ్మే చూసుకుంటుంది. నీ పని నువ్వు చేస్తూ పో. ఎవరు ఏమన్నా ఏమి చెప్పినా కూడా నువ్వు వినొద్దు. కొన్ని కొన్నిసార్లు నిన్ను కిందకి లాగేయాలి, ఎదగకుండా నిన్ను ఆపేయాలి, నిన్ను మించి వాళ్ళే ఎదగాలి అని కుట్రలు, పంతనలు పోతూ ఉంటారు. అలాంటి కుట్రలకు ఎప్పుడూ లొంగకు. నువ్వు నిరుత్సాహపరిచేలా ఏ మాటలు కూడా మాట్లాడవద్దు, ఎవరు చెప్పినా వినొద్దు. నిన్ను కిందకి లాగాలి అనే వాళ్ళ ఆలోచనలకి నువ్వు అవకాశమే ఇవ్వద్దు. కొన్ని కొన్నిసార్లు నువ్వు ఏమీ వినిపించని వానిలాగే ఉండు. కొన్ని కొన్నిసార్లు నువ్వు ఇతరులకి చెడ్డవానిలాగే ఉండు. ఎందుకంటే ఇది నీ జీవితం. నీ జీవితానికి కావలసిన నిర్ణయం నువ్వే తీసుకోవాలి. ఇతరుల హస్తం, ఇతరుల మాట నీ జీవితంలో అవసరమే లేదు. ఇతరుల చేత ఇతరుల మాట నీకు అవసరం లేదమ్మా. నువ్వు చేసుకోగలిగే సత్తా నీకున్నప్పుడు, నీ వారాహి అమ్మ అండ నీకున్నప్పుడు ఇతరులతో నీకేం పని? ఎందుకు చెప్పు? ఇతరుల జీవితం నీకెందుకు? ఈ మనుషులు కొందరు ఇలానే ఉంటారు. అలాంటి వారిని నువ్వు దూరంగా పెట్టు, లేకపోతే నువ్వే దూరంగా వెళ్ళు. అది నీకు నీ జీవితానికి చాలా మంచిది. ఇప్పటి వరకు నీకు చాలా నష్టం జరిగిపోయింది. నువ్వు ఏది కూడా ఎదుగుదల లేదు అన్నప్పుడు ఇవి కూడా నీకు ఒక కారణమే. నీ ఇంట్లో ఆర్థిక కష్టాలు, అనారోగ్య కష్టాలు ఇవన్నీ దరిచేరడానికి కారణం ఇతరుల మాటలు. కాబట్టి ఇలాగే నువ్వు అందరినీ అడ్డుకొని మంచిని మాత్రమే నీ దగ్గర చేర్చుకో. నువ్వు అలా ఉండు. ఒక్క విషయం గుర్తుంచుకో, ఎవరి పని వాళ్ళు చేస్తూ ఉంటారు, ఎవరి కర్మ వాళ్ళు అనుభవిస్తూ ఉంటారు. కాబట్టి నువ్వు కోరుకున్న కోరిక, చాలా రోజులుగా ఆశపడుతున్న ఆశ తప్పకుండా తీరే రోజు వచ్చేసింది. ఆ రోజు పంచమి. పంచమి లోపల తీరే మార్గాన్ని నేను చూపిస్తాను, తీర్చేలాగా నేను ఆశీర్వదిస్తాను. నీ వారాహి అమ్మ మీద నమ్మకాన్ని నేను నిలబెట్టుకుంటాను. నువ్వు ఎప్పుడూ కూడా నీ మనసులో ఉన్న నమ్మకాన్ని, నీ చేతిలో ఉన్న పట్టుదల ఎప్పుడూ వదులుకోవద్దు. పట్టుదలతో ఉండు, ప్రతి ఒక్కటి నీకు సాధ్యమవుతుంది. విజయం నీకు ప్రాప్తిస్తుంది. ఈ పంచమిలోగా అంతా నీకు విజయమే. నీ వారాహి అమ్మ ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఎల్లవేళలా నీపైనే ఉంటుంది. నీ ఇంట్లోనే నీకు తోడుగా నీ వెంటే నడుస్తుంది. కాబట్టి నువ్వు చేయాల్సిన పని మొదలుపెట్టి నీకు అమ్మవారి ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటుంది. ఇక అమ్మవారి వాగ్దానం ఎవరికైతే నచ్చిందో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్.